యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రానికి చెందిన మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వలిగొండ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుంభం వెంకట పాపిరెడ్డి ఉంగరం గుర్తు కోటు వేసి నన్ను గెలిపించాలని ఇంటింటి ప్రచారంలో స్థానిక ప్రముఖ పారిశ్రామికవేత్త IT పాముల రవీంద్ర రమ్యలను ఓటు అడగగా వారు సర్పంచ్ అభ్యర్థికి స్వాగతం పలికి శాల్వా కప్పి ఆహ్వానించారు. నాయకులు IT పాముల రవీంద్ర రమ్య మాట్లాడారు. వలిగొండ ప్రజలు దయచేసి వారు చేసిన సేవల్ని మర్చిపోకుండా ఉంగరం గుర్తు కోటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
ప్రజలు, వలిగొండలోని ప్రజలు మంగళారతులు బట్టి అతనికి దీవెలు అందించడం జరిగింది. రమణారెడ్డి కుమారుడైన వెంకటపాపిరెడ్డి మా గురువు సమానుడు, దైవ సమానుడు. ఈరోజు వలిగొండలో అభివృద్ధికి ముఖ్య కారణం వాళ్ళు బస్టాండుకు స్థలం ఇవ్వడం కాకుండా ఎస్సీ కాలనీకి మరియు బీసీ కాలనీకి, అదేవిధంగా సబ్ స్టేషన్కు, అదేవిధంగా చెరువుకు వాళ్ళ యొక్క సొంత భూమిని ప్రజల కోసం ప్రజల కోసం ప్రజల కోసం దానం చేసి వలిగొండ అభివృద్ధికి ఎంతో సహకరించారు.
కొంచెం కొంచెం కిందకి.
ఈరోజు రామన్నపేట నియోజకవర్గం అయినా రామన్నపేట కంటే ఎక్కువ వలిగొండ అభివృద్ధి చెందిందంటే రమణారెడ్డి కారణం. ఆ రమణారెడ్డి ఆ రమణారెడ్డి ఆ దీవెనతోని, అదేవిధంగా అయ్యప్ప స్వాములందరి దీవెనతోని అన్న బంపర్ మెజారిటీతో గెలవాలని, వలిగొండకు సేవ చేయాలని, సేవ చేస్తాడనే నమ్మకం మాకుంది. ఈరోజు అందరూ వలిగొండ గ్రామ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చిన అతనికి వచ్చిన ఉంగరం గుర్తుకు ఓటేసి, అదేవిధంగా అతను నియమించిన పద్నాలుగు వార్డుల్లోని వార్డు మెంబర్లందరినీ బంపర్ మెజారిటీతో గెలిపించి ఈరోజు వలిగొండ గ్రామ అభివృద్ధికి సహకరించాలని, అదేవిధంగా వలిగొండ గ్రామంలో వెంకటపాపిరెడ్డిని సర్పంచ్గా గెలిపిస్తే అతనికి అన్న ఆయన వలిగొండ ముద్దుబిడ్డ మన శాసనసభ్యుడు ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డికి ప్రియ శిష్యుడు కావున, అదేవిధంగా మనకు ప్రభుత్వం ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఈరోజు వెంకటపాపిరెడ్డి అని గెలిపిస్తే మనకు ఎమ్మెల్యేతో పని జరుగుతుంది. అవసరమైతే సీఎంని, మినిస్టర్ని అందరినీ ఎంపీ ద్వారా కూడా తీసుకొచ్చి వలిగొండను విపరీతమైన అభివృద్ధి చెందించడంలో అభివృద్ధి చెందడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. అన్న కష్టజీవి, ఎప్పుడు నలుగురిలో ఉంటాడు, నలుగురికి అందుబాటులో ఉంటాడు. అన్న, తమ్మి, మామ, అత్త అని వరుసలు పెట్టి పిలిచి మాలో ఒకటై. ముఖ్య ఇంకోటి ఇంకోటి చెప్పాలంటే నా పెళ్ళికి నాకు ఒక అమ్మాయిని చూసి నాకు పెళ్లి చేసినాడు అన్న, ఇది మేము జీవితాంతం మర్చిపోలేము. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేసారు అన్న. ఇంటింటికి వాళ్ళ సేవ అందింది. వాళ్ళు రమణారెడ్డి కాలం నుంచి మొదలు కొడితే ఈరోజు వెంకటపాపిరెడ్డి అన్న వరకు ప్రతి ఇంటికి వాళ్ళు వాళ్ళ సేవను అందించారు. వాళ్ళ సొంత ఆస్తులు అమ్మి వలిగొండ గ్రామాన్ని అభివృద్ధి పరిచారు. ముందు ముందు కూడా ఎన్నో సేవలు చేస్తారనే నమ్మకం మాకుంది. అన్నను గెలిపించడం మన బాధ్యత, నైతిక బాధ్యత, మన ధర్మం, మన మానవత్వం. కనీసం కృతజ్ఞత చూపెట్టాలి. ఇన్ని రోజులు ఇన్ని కార్యక్రమాలు చేసిన రమణారెడ్డికి జ్ఞాపకార్థంగా అన్నను వలిగొండ సర్పంచ్ చేసి మనం ఆయన రమణారెడ్డి యొక్క కృతజ్ఞత, రమణారెడ్డికి రుణం రుణం తీర్చుకోవాలని వలిగొండ గ్రామ ప్రజలు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అన్న వెంకటపాపిరెడ్డి అన్నకు, అదేవిధంగా ఉపేందర్ రెడ్డి అన్నకు కృతజ్ఞత తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, వెంకటపాపిరెడ్డి ఉంగరం గుర్తుకే, కుంభం వెంకటపాపిరెడ్డి ఉంగరం గుర్తుకే. Thank you.